అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అన్నారు. బుధవారం గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద కీర్తిశేషులు పొద్దుటూరి వెంకటయ్య జ్ఞాపకార్థం మరియు కీర్తిశేషులు నేతి నర్సింలు జ్ఞాపకార్థం అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, బీఆర్ఎస్ యువ నాయకుడు ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని, అమావాస్య రోజున అన్నదానం నిర్వహిస్తే పితృదేవతలకు శాంతి కలుగుతుందని, అమావాస్య రోజున అన్నదానం నిర్వహిస్తే పుణ్యం లభిస్తుందని అన్నారు.
పార్వతీ రాజరాజేశ్వరుడు కూడా వారికి ఎల్లప్పుడూ కూడా దీవెనలు ఉంచాలని, వారిని ఆయురారోగ్యాలుగా అష్టైశ్వర భోగభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మన గజ్వేల్ వైశ్య సోదరులు నిరాఘాటంగా ఈ యొక్క అన్నదాన ప్రసాద వితరణ ప్రతి అమావాస్య రోజు కూడా ముందుకొచ్చి చేయడం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఏ వ్యక్తికైనా ఆకలైనప్పుడు పట్టెడు అన్నం పెడితే నీ కడుపు చల్లగుండా అనేటువంటి మాట వస్తుంది. కాబట్టి ఎన్ని దాన ధర్మాలు చేసినా అన్నప్రసాద వితరణ అన్నదానం మీదకి రాదు. కాబట్టి ఒక అన్నార్థి యొక్క ఆకలిని తీర్చడమే ముఖ్య ఉద్దేశం. అలాగే మాతాపితరుల పేరు మీద మనము అన్నదానం చేసినట్టుంటే తరతరాలు కూడా ఆ కుటుంబంని ఆ భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి ఈ చక్కని కార్యక్రమాన్ని మా వైశ్య పెద్దలందరూ కూడా నిరాఘాటంగా చేయడం ఈ సభాముఖంగా వారిని అభినందిస్తూ, ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా ధన సాయం చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
అంటే చాలామంది ఒకటే ఇది మహాలయ అమావాస్య ఈ నెల రోజులు ఉంటుంది. మహాలయ అమావాస్య అనేది చాలా పవిత్రమైన రోజు. ఈ రోజు చాలామంది మేము చేస్తామంటే మేము పెద్దరమాస నాడు చాలామంది కాంపిటీషన్ ఉంటే కూడా ఆ బెల్ద సింగ్ కానీ, రాయికంటి చంద్రశేఖర్ కానీ, తోట సత్యనారాయణ కానీ వీళ్ళందరినీ కూడా పక్కకు జరిపి మీకు చాలాసార్లు మీకు అవకాశం ఇచ్చినామని ఈ ముగ్గురికి ఇవ్వడం జరిగింది. మేము చేసే కార్యక్రమానికి చాలామంది అత్తె లక్ష్మయ్య గారు కూడా ఈరోజు చేస్తా అంటే సమయం లేక ఆయనకు కూడా ఇవ్వలే. అందు గురించి మహాలయ అమావాస్య రోజు మహాలయ అమావాస్య నెల రోజులు ఉంటుంది కనుక అప్పుడు వచ్చేది ఈ పెత్తరమాస. ఈ పెత్తరమాస రోజు అన్నదానం చేసినట్టయితే మన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వాళ్ళ ఆశీర్వచనం.
ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు, ఎందుకంటే సర్వపితృ అమావాస్య. ఈరోజు ఇంద్రయోగం, మహాప్రసిద్ధి యోగం, విష్ణు యోగం అనే మూడు యోగాలు కలిసినటువంటి విశేషమైన రోజు ఈరోజు. ఈరోజు మన పెద్దల జ్ఞాపకార్థం ఈరోజు ఎటువంటి సేవా కార్యక్రమం చేసినా కానీ పెద్దల ఆశీర్వాదము అలాగే మన కుటుంబంపై ఉంటుందని, మనం గతంలో చేసినటువంటి ఎటువంటి పాప పుణ్యాలైనా ఇటువంటి కార్యక్రమాల ద్వారా తీర్చే ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు మా రాజశేఖర్ వారి తండ్రి జ్ఞాపకార్థం ప్రొద్దుటూరి వెంకయ్య మామయ్య గారు, మా మామగారు, సో వారి కొడుకు రాజశేఖర్ గారు వారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం, అలాగే మా నరసింహన్న గారు వారి జ్ఞాపకార్థం వారి కొడుకు ప్రసాదన్న గారు వారి నాన్నగారి జ్ఞాపకార్థం ఇద్దరు కలిసి ఈరోజు ఇక్కడ ఒక మంచి రోజు ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం చేయడం నిజంగా అదృష్టంగా భావిస్తూ వారి ఇద్దరి కుటుంబాలపై ఆ దేవుని ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ, రాజు నిజంగా చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయినా కానీ.